Srikanth తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కదా మనం శ్రీకాంత్ గారు ఇట్లా పుట్టారు, ఇలా చేశారు, సినిమాలు చేశారు, ఇవన్నీ మళ్ళీ ఇంట్రడక్షన్లు అయిపోయినాయి.
చాలా అయిపోయినాయి కదా అప్పటికి. 30 సంవత్సరాల నుంచి అన్ని టీవీల్లో అన్ని ఛానల్లో చెప్తూనే ఉన్నాం.
చిన్నగా బ్రీఫ్గా నీ ప్రస్థానం చెప్పేసి.
ఏముంటుంది ప్రస్థానం అంటే, నేను పుట్టి పెరిగింది కర్ణాటకలో గంగావతి అనే ఏరియాలో. చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే బాగా ఇంట్రెస్ట్. చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తో నేను ఫిలిం ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి, మధు ఫిలిం ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి ఫస్ట్ ఫిలిం పీపుల్స్ ఎన్కౌంటర్. దీనికంటే ముందు ఒకటి జరిగింది. 10th standard అయిన తర్వాత మద్రాస్ పారిపోయి వెళ్ళిపోవడం, అక్కడ నుంచి అక్కడ బాధలు అంటే మనకు తెలుసు కదా, అప్పట్లో మనల్ని ఎవరు పట్టించుకుంటే తెలియదు కదా.
అవును.
ఏవిఎం స్టూడియో నుంచి గేట్ బయట గెంటేయడం. అప్పుడు మెరీనా బీచ్లో షూటింగ్లు జరుగుతున్నాయి, గోల్డెన్ బీచ్లో షూటింగ్లు జరుగుతున్నాయి ఉండేది. అప్పుడు చితారా, జ్యో చిత్ర అవన్నీ చదివేవాళ్ళం, ఫాలో అయ్యేవాళ్ళం.
అవును.
అక్కడికి వెళ్ళడం, అక్కడ ఏమీ లేకపోవడం, 3 రోజులు బాగా స్ట్రగుల్ అనుభవించి మళ్ళీ వెనక్కి వచ్చి ఎడ్యుకేషన్ ఫినిష్ చేసి బీకామ్ తర్వాత ఎలాగైనా సరే వెళ్ళాలి అని నాన్న వాళ్ళని 2 సంవత్సరాలు నన్ను వదిలేసేయండి, 2 సంవత్సరాలు నేను ట్రై చేస్తాను ఇండస్ట్రీలో, లేదంటే వెనక్కి వచ్చేసి ఏదో జాబో ఏదో, నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇష్టం నాకు బాగా, సరే దాంట్లోకి వెళ్ళిపోతున్నాను. సరే అలాగే మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడం, తర్వాత పీపుల్స్ ఎన్కౌంటర్ ఫస్ట్ సినిమానే నాకు అవకాశం రావడం, ఇక అక్కడ నుంచి మీ అందరికీ తెలిసిందే కదా. దాని తర్వాత విలన్గా చాలా సినిమాలు చేయడం, తర్వాత భరద్వాజ్ గారు మీరు మమ్మల్ని హీరో చేయడం 1/2 ద్వారా, ఈ ప్రస్థానం అంతా సింపుల్గా చెప్పాలంటే ఇలా జరిగిపోయింది.
చేసాం. ఇప్పుడు ఈ అప్పుడు సినిమాలు చేశారు, ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు కదా. అప్పటి సినిమాలకి ఇప్పుడు సినిమాలకి అంటే అప్పటి సినిమాలకి ఇప్పుడు సినిమాలకి తేడా ఉందని నేను అనుకోను. కానీ అప్పుడు సినిమాల్లో ఏంటంటే మొత్తం అంత గంపగుత్తగా మనం అంతా ఒక చోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటా చెట్టు కింద కూర్చుని చేసేవాళ్ళు.
అవును, ఎస్.
ఇప్పుడు ఎవరికాళ్ళు సపరేట్గా కార్వాన్లో ఉండి చేసుకుని సంబంధాలు లేకుండా ఉన్నట్టు అనిపిస్తుంది నాలాంటి వాళ్ళకి అనిపిస్తుంది. మీరు రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంటుంది అది?
అంటే అప్పుడు ఉన్నాను, ఇప్పుడు నేను చూస్తున్నాను కదా.
అదే అదే
బట్ అప్పట్లో మనకి ఈ సోషల్ మీడియా కానీ అంత ఎక్కువ లేదు, పేపర్స్ కానీ ఇది కానీ టీవీ కానీ ఏమీ లేదు, సెల్ ఫోన్లు కూడా ఉండేవి కాదు.
అవును అవును
ఎక్కడ పడితే అక్కడ సెల్ ఫోన్లు ఉండేవి కాదు, ఏమి ఉండేది కాదు. అప్పుడు ఏంటంటే క్యారవాన్స్ ఫెసిలిటీ లేదు.
అవును.
ఏమన్నా డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే ఒక విలేజ్లో చేసామనుకోండి, ఒక హౌస్ రెంట్ తీసుకొని దాంట్లో లేడీస్ కానీ ఇల్లు కానీ అలా చేసేవాళ్ళు.
మేకప్ రూమ్లోకి చేసుకున్నాను, అదే చెట్టు చాటుకి వెళ్ళి చేసుకోవటం.
తర్వాత తర్వాత ఎప్పుడైతే కనుక పెరుగుతూ ఇప్పుడు ఎట్లా అంతే కదా.
అవును
తర్వాత ఈ సిస్టమ్ అంతా వచ్చేసిన తర్వాత క్యారవాన్ స్టార్ట్ అయిపోయినాయి, సోషల్ మీడియా ఎక్కువైపోయింది, సెల్ ఫోన్లు ఎక్కువైపోయింది. అప్పుడే కనుక సెల్ ఫోన్లు ఉంటే చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడేవాడు మన ఇండస్ట్రీ వాళ్ళు.
అవును.
సో ఇప్పుడు ఈ క్యారవాన్స్ రావడం, దానికి తగ్గట్టుగా మారడం, హైఫై అవ్వడం, కానీ అప్పట్లో ఏంటంటే మీరు అన్నట్టు అందరూ కూర్చుని ఒక చెట్టు కింద కానీ ఎక్కడ అందరూ కలిసి భోజనం చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అటువంటిది లేదు. ఎక్కడ ఎక్కడ కూర్చోవాలన్నా ప్రాబ్లమే. అందుకేంటంటే ఎవరి కాళ్ళు సపరేట్గా ఉండటం, ఎవళ్ళ బతుకు వాళ్ళది.
ఎవళ్ళు బతుకాడు. అంటే దాంతో ఒక రకమైన రిలేషన్షిప్ తగ్గినట్టు ఉండదా?
డెఫినెట్ తగ్గుతుంది, 100%.
తగ్గుతుంది.
అప్పటికిప్పటికి బాండింగ్ తగ్గుతుంది. ఒక ప్రొఫెషనల్ లాగా అయిపోయింది. అంటే ఒక ఆప్యాయతలు కానీ ఇది కానీ ఎవరి పనులు వాళ్ళు చూసుకోవడం, వెళ్ళిపోవడం, ఎవరి బిజినెస్ వాళ్ళది అన్నట్టు ఉంది. కొంతమంది అలా అది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నేను కొంచెం ఆ ఫ్రెండ్ సర్కిల్ కానీ ఈ కానీ అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాం.
అటు అటు ఇటు జాయింట్ కాదంటే అప్పట్లో మీరంతా వచ్చిన కొత్తలో సీన్ పేపర్ ఏమన్నా ఇస్తే మీరు ఊరికే కూర్చున్నప్పుడు కూడా అందరూ కలిసి సీన్ పేపర్లు కూడా చదివి రిహార్సల్ చేసిన ఉండే అప్పట్లో.
యా యా అప్పుడు ఉండే.
ఇప్పుడు మరి ఎవళ్ళ కారణాలు వాళ్ళు ఉంటే ఏం రిహార్సల్ చేస్తారు అక్కడ? క్లోజ్అప్ I mean సజెషన్లు తీస్తుంటే కూడా మా రెండో ఆర్టిస్ట్ ఉండలేదు అక్కడ.
అవును, అంటే ఇప్పుడు క్యారవాన్లో ఇప్పుడు సీన్ మొత్తం చదివితే ఎక్స్పీరియన్స్ వాళ్ళకి అర్థమైపోతుంది ఏంటనేది.
వాళ్ళకి అర్థమవుతుందిలే.
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకైతే కనుక వివరించి చెప్పాలి. సెట్లోకి వచ్చిన తర్వాత డెఫినెట్గా రిహార్సల్ అనేది ఒకటి ఉంటుంది.
ఒకటి ఉంటుంది.
జనరల్గా డైలాగ్ వచ్చేస్తే ఆటోమేటిక్గా చేసుకుంటూ వెళ్ళిపోవడం. సో అదే ఎవరి కాళ్ళు ఇప్పుడు నాకు సీన్ పేపర్ ఇచ్చారనుకో, నా సీన్ పేపర్లో నా డైలాగ్ ఏంటి, నా సీన్ ఏంటి, దాని ముందు సీన్ ఏంటి అనేది కోడేటర్ వచ్చి వివరించడం, చెప్పేస్తాం, అయిపోతుంది.
అదేలే, అప్పుడు అలా చేసాం, ఇప్పుడు అలా అడ్జస్ట్ అయిపోతాం అంతే, సింపుల్.
ఇప్పుడు ఇలా చేస్తున్నాం అంతే, సింపుల్.
శ్రీకాంత్, నాకు తెలిసినంత వరకు నువ్వు మొదటి సినిమాల నుంచి దగ్గర దగ్గర నాతో ఆల్మోస్ట్ 10 years మనం కలిసే ట్రావెల్ చేసాం.
4 సినిమాలు ఆల్మోస్ట్ అనుకుంటాం.
ఈ 8 సినిమాలు 9 7, 8 సినిమాల దాకా చేసినట్టు కలిసి. సో ఎప్పుడు నాన్ కాంట్రవర్షియల్, దేంట్లోనూ దూరవు, ప్రశాంతంగా అందరితో చాలా ప్రేమగా కలిసిపోయి ఉంటావు. అటువంటిది ఈ ఈ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చావు? మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఎందుకు దూరావు నువ్వు?
అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ రాజకీయాలు కాదు అనుకుని దాంట్లోకి వెళ్ళాను నేను
తెలియక వెళ్ళావా?
తెలియక. ఎందుకంటే బిగినింగ్లో మురళీమోహన్ గారు ఉన్నప్పుడు కానీ, మోహన్ బాబు గారు ఉన్నప్పుడు కానీ, తర్వాత నాగార్జున గారు వాళ్ళ దాంట్లో నేను అప్పుడు ఉన్నాను, అప్పుడు చేశాను. అప్పుడంతా ఏంటంటే ఒక వేరే రకంగా ఉండేది అంతా. అంటే చక్కగా అసలు ఎక్కడ పాలిటిక్స్ కానీ ఇది కానీ ఎవరైతే కనుక చేశారో వాళ్ళు అలా ఉండేది. రాను రాను ఏమైపోయిందంటే నేను అసలు యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ లేదు, నుంచోవాలని ఇంట్రెస్ట్ లేదు. ఇలా శివాజీరాజా బలవంతం చేసి,
ఒకటి రెండు సార్లు నేను కూడా తిట్టే, ఎందుకు వెళ్తావు దాంట్లోకి వెళ్ళొద్దాను.
శివాజీరాజా వాళ్ళు ఏంటంటే ఉంటే బాగుంటుంది బాబా, ఎందుకంటే మేము క్రికెట్ అన్నీ చేశాం కదా, ఎక్స్పీరియన్స్లో ఏంటంటే శ్రీకాంత్ ఉంటే బాగుంటుంది, ఫండ్ రైజింగ్ బాగుంటుంది అని చెప్పి నన్ను బలవంతం చేసి సరే ఓకే ఏముందిలే హెల్ప్ అవుద్ది కదా, మూవీ అసోసియేషన్కి హెల్ప్ అవుద్ది కదా అని చెప్పేసి నేను ఉండటం జరిగింది. ఆ టైంలో కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు, అది మీ అందరికీ తెలుసు, అది ఇండస్ట్రీ వాళ్ళందరికీ తెలుసు. అది మేము ఒక ఫంక్షన్ అమెరికాలో ఫంక్షన్ చేసినప్పుడు జరిగిన ఇన్సిడెంట్, డబ్బులు ఇదైపోయిందని, మ్యానిపులేషన్ అయిపోయిందని, ఇదని ఒకడు మా మీద బుర్ర చల్లడం, అది కాంట్రవర్సీ.
అవును.
మేము వేసిన కాంట్రవర్సీ కాదు, వాళ్ళు మా మీద ఒక కాంట్రవర్సీ చేశారు.
అవును.
దాన్ని అందరూ సినిమా ఉన్న పెద్దలందరూ అది నిజమా అబద్ధమా,
లేదా కమిటీ చైర్మన్ నేనే.
కమిటీ చైర్మన్ మీరే, మీరు కూడా చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు కానీ మొత్తం మీద అలా అలా సర్ది చెప్పేశారు.
అవును. అవును.
ఏది ఎందుకులే గొడవలు, తప్పు పట్టకూడదు, గొడవలు ఎందుకులే అని మీరు నాకు చెప్పడం జరిగింది.
అంటే రెండో వాళ్ళని తప్పు పడతాం తప్పు కాదు, కరెక్ట్ అది.
ఇక దాని తర్వాత అది జరిగిపోయింది, ఇన్సిడెంట్ జరిగింది, దాంట్లో ఏమి లేదని తేల్చారు. అది ఎందుకు అలా చేశారు అనేది వాళ్ళకే వాళ్ళ విద్యుత్తుకు వదిలేస్తాం, అది ఎందుకు చేశారు ఏంటి అనేది దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం.
అనవసరం. అనవసరం.
ఎందుకంటే అయిపోయిన దాని గురించి మనం తవ్వుకోవడం అనేది అది కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం.
చేయకూడదు. అవును.
ఎందుకంటే వాళ్ళకున్న ఎమోషన్స్ వాళ్ళకి అప్పుడు ఉంటాయి, వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారు అనేది మనకు తెలియదు.
అవును.
బట్ చాలా హర్ట్ అయినాను.
అవును.
It's the first time మా మీద ఇంత కష్టపడి చేస్తున్నా కూడా ఇలా చేశారు అంటే అప్పుడు గుర్తొచ్చింది, ఓహో ఇది కూడా రాజకీయంగా తయారైపోయింది అసోసియేషన్ అని. ఎప్పుడైతే రాజకీయంగా తయారైపోయిందో అప్పటి నుంచి నేను ఇంకా ఉండకూడదనే డిసైడ్ అయ్యాను మళ్ళీ. అయినా సరే మొన్న లాస్ట్ టైం ప్రకాష్ రాజ్ గారి ప్యానల్లో మళ్ళీ నన్ను బలవంతం చేసి, అంటే ఒకటి నేను అసలు నేను ఉండను అంటే కనుక ఎవడు ఏం చేస్తలేదు, బట్ సేమ్ బాగుంటుంది, కొంచెం మంచి మంచి పనులు చేద్దాము అనేది ప్రకాష్ రాజు వీళ్ళందరూ చెప్పబట్టి మళ్ళీ ఉండటం జరిగింది.
అదే.
మీకు తెలుసు, అది ఒక రకరకాలుగా వెళ్ళిపోయింది.
అదొక ప్రహసనం చేసి
అది కాంట్రవర్సీ అనలేండి, అది కాంట్రవర్సీ ఏం కాదు.
కాంట్రవర్సీ కాదు.
ఒకళ్ళకొకళ్ళు అనుకోవడం, అప్పటికప్పుడు వాళ్ళు గెలవాలని వాళ్ళు, మేము గెలవాలని మేము, ఒకళ్ళ మీద ఒకళ్ళు అలా అలా వేసుకోవడం అది సామాన్యమే. బట్ ఏదేమైనా ఒక పాలిటిక్స్ని మైర్పించే విధంగా మన మూవీ ఆర్టిస్ట్ జరిగిపోయింది అనేసి నేను అనుకున్నాను. ఇంకా లైఫ్లో అంటే నేను డిసైడ్ అయ్యింది ఏంటంటే దాని జోలికి వెళ్ళకూడదని డిసైడ్ అయ్యా.
కానీ నా ఉద్దేశంలో మీరంతా రిజైన్ చేయాల్సింది. గెలిచిన వాళ్ళు ఎంతమంది గెలిచారు, గెలిచిన వాళ్ళు కంటిన్యూ అయ్యి అసోసియేషన్ కోసమే కదా మీరు కంటెస్ట్ చేశారు. ఇటు గెలిచిన వాళ్ళు అటు గెలిచారు, అటు గెలిచిన వాళ్ళు అటు గెలిచారు. కలిసి కంటిన్యూ ఎందుకు చేయలేకపోయారు? మధ్యలో ఎందుకు మానేశారు మీరు?
యా, దీనికి రీజన్ చెప్తాను. అంతకుముందు సేమ్ ఇలాగే జరిగింది, కొంతమంది ఇటు కొంతమంది అటు. నరేష్ గారు అయినప్పుడు, తర్వాత ఇక్కడ శివాజీరాజా ప్యానల్లో గెలిచిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అయ్యారు. అక్కడ ఏమీ వర్క్ జరగకపోతే ఏం చేశారు, వీళ్ళు ఉండబట్టి మేము చేయలేకపోయాం, వీళ్ళు మాకు ప్రతిదానికి అడ్డుపడుతున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు చేయకపోగా ఆపోజిట్ మీద అబాండాలు వేశారు, వీళ్ళ మూలాన మేము చేయలేకపోతున్నాం అని. ఆ ఉద్దేశంతో ఈసారి ఏం చేసామంటే, సరే ఓకే ఒక పని చేయండి, మొత్తం మీరే ఎవరెవరైతే మీ టీం ఉందో మీ టీంని పెట్టుకొని మీరు చేయండి, ఎందుకంటే రేపు పొద్దున ఏమైనా జరిగింది అనుకోండి మళ్ళీ మా మీద వేసే ఇది ఉంటుంది. ఓన్లీ that ఆ ఉద్దేశంతోనే ఏం చేసామంటే, ఇక్కడ పదవుల కోసం రాలేదు కదండి, ఇక్కడ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ వీటి కోసం మేము రాలే, మేము అందరం గెలిచిన వాళ్ళు అందరం ఒకటి అనుకుని వద్దు ఇది మళ్ళీ గొడవలు గొడవలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఇది ఇక్కడితో స్టాప్ అవుతుంది ఇది అని చెప్పి ఒకరోజు కూర్చొని మా మీటింగ్ పెట్టుకుని అందరం రిజైన్ చేసేసి వాళ్ళకి అప్ చెప్పేసి, మీకు అడ్డు కూడా రాం, అసలు మేము మీరు ఏం చేస్తున్నా చేయకపోయి మేము అడగం, ఎందుకంటే మాకు సంబంధం లేదు ఇంకా అని చెప్పేసి బయటకు వచ్చేసాం.